హాయ్ అండి, welcome to new life style 9D channel. New life style అంటే నాకు తెలిసిన కొత్త కొత్త విషయాలు మీకు షేర్ చేసుకోవడమే అండి మన ఛానల్ ఉద్దేశము. మన ఛానల్లో వంటలు, అలాగే బ్యూటీ టిప్స్, రకరకాలవి హెయిర్కి కానివ్వండి, స్కిన్ కేర్ కానివ్వండి, ఇలాగా రకరకాల బ్యూటీ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను ఈ వీడియోస్లో. నెక్స్ట్ వచ్చేసి గార్డెనింగ్ కూడా షేర్ చేస్తానండి. నాకు గార్డెనింగ్ అంటే ఇష్టము. అలాగే ప్రతి మహిళ కూడా కొన్ని అయినా పూల మొక్కలు ఇంట్లో పెంచుకోవాలని ఉంటుంది. అలాగే మా ఇంట్లో ఉన్న పూల మొక్కలు వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. నాకు స్టిచ్చింగ్ కూడా తెలుసు అనమాట. పెయింటింగ్, స్టిచ్చింగ్, రకరకాల వీడియోస్ ఈ New Life style 9D ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ రోజు వీడియో ఏంటంటే క్యారెట్ ఆయిల్. ఇది వచ్చేసి మనకి స్కిన్కి చాలా యూస్ఫుల్ అయిన ఆయిల్ అనమాట. క్యారెట్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్యారెట్. నేనైతే 2 క్యారెట్లు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి పీల్ చేసిన తర్వాత చెక్కంతా నీట్గా తురుముకోవాలండి ఫస్ట్ క్యారెట్ని. ఈ క్యారెట్ ఆయిల్ సమ్మర్ అయినా వింటర్ అయినా ఎనీ స్కిన్ టైప్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. స్కిన్ మీద మనకి ముడతలు లేకుండా చాలా గ్లోయీగా, కలర్ఫుల్గా చాలా బాగుంటుంది స్కిన్ అనేది. మనకి స్కిన్ అనేది చక్కగా ఉంటేనే మన పర్సనాలిటీ కూడా అలాగే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి మనిషికి. ఇలాగ క్యారెట్ 2 తురుముకోవాలండి సన్నగా. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవచ్చు. 2 క్యారెట్లు అయితే మనకి ఇది నిలవ కూడా ఉంటుందండి. ఎన్ని రోజులైనా కూడా మన క్యారెట్ ఆయిల్ అనేది పాడైపోదు. క్యారెట్ మన చర్మానికి అలాగే కళ్ళకి చాలా మంచిది. ఈ క్యారెట్ ప్రతిరోజు పచ్చిది తిన్నా కూడా హెల్త్కి మంచిది. అలాగే స్కిన్కి, కళ్ళకి, హెయిర్కి అన్నిటికీ మంచిదేనండి. క్యారెట్ అనేది మన ఫుడ్లో భాగమై ఉండాలి. ప్రతిరోజు ఒక క్యారెట్ పచ్చిది తినండి, మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం జ్యూస్లో కూడా దీన్ని యాడ్ చేసుకోవచ్చు ఈ క్యారెట్ని. క్యారెట్ అంతా తురిమేసిన తర్వాత ఇలా మనం బౌల్లో వేసుకుందాము క్యారెట్ని. దీనికి తగినంత కోకోనట్ ఆయిల్ వేసుకుందామండి. కోకోనట్ ఆయిల్ లేకపోతే మీ దగ్గర బాదం ఆయిల్ ఉంటే బాదం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను.
వింటర్లో అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది నైట్ కేర్ అనేసి మనము నైట్ స్కిన్ కేర్కి చాలామంది రకరకాల క్రీములు కొని వాడుతూ ఉంటారు. అలా యూస్ చేయకుండా మనం చక్కగా ఈ క్యారెట్ ఆయిల్ అనేది మనకి నైట్ క్రీమ్ లాగా పడుకునే ముందుగా స్కిన్కి అప్లై చేసుకున్నట్టయితే అసలు ఉదయానికి మీరు చర్మం చూసి మీరే నమ్మలేరు. అంత గ్లోయీగా స్కిన్ ముడతలు లేకుండా రేడియంట్ స్కిన్ అనేది మీకు వస్తుంది. చాలా బాగుంటుంది స్కిన్. ఒక 1 వీక్ వాడిన తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట స్కిన్ చాలా బాగుందనేసి. ఇలాగా స్టవ్ మీద పెట్టుకుని మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండాలి.
మనకి కోకోనట్ ఆయిల్ వైట్గా ఉంటుంది కదండి సాధారణంగా. ఇలాగా మనం బాయిల్ చేస్తూ ఉన్నట్టయితే క్యారెట్ కలర్లోకి మారిపోతుంది అనమాట. మనం వేసిన కోకోనట్ ఆయిలు క్యారెట్ ఎలా ఉంటుందో లైట్ ఆరెంజ్ కలర్లో అలా వస్తుందన్నమాట ఈ ఆయిల్ మనకి. ఈ ఆయిలు ఎక్కువసేపు సిమ్లో పెట్టుకుని మరిగించుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా. చాలా జాగ్రత్తగా స్టవ్ దగ్గరే ఉండాలి. ఒక 10 నిమిషాలు ఉంటే మనకు అయిపోతుంది. చూసారా ఇలాగనమాట. ఈ క్యారెట్ మొత్తము మెత్తగా లేకుండా ఫ్రై అయినట్టుగా అవ్వాలన్నమాట, కరకరలాడుతున్నట్టుగా అయిపోతాయి. అప్పుడు ఈ క్యారెట్లో ఉన్న విటమిన్ ఏ రకరకాలవి ఈ క్యారెట్లో ఉన్న ఆయిల్స్ మొత్తం కూడా మన కోకోనట్ ఆయిల్లోకి వచ్చేసి కోకోనట్ ఆయిల్ కూడా ఆరెంజ్ కలర్లోకి వచ్చేస్తుంది, క్యారెట్ కలర్లోకి చక్కగా ఆయిల్ తయారైపోయినట్టు అనమాట. ఇలాగా స్టవ్ బంద్ చేసేసుకుని మనము ఇంకా చల్లార్చుకుందామండి దీన్ని. చూసారు కదా ఆరెంజ్ కలర్లో ఎలా ఉందో, క్యారెట్ కలర్లోకి వచ్చేసింది కోకోనట్ ఆయిల్ అంతా కూడా. ఇప్పుడు క్యారెట్ ఆయిల్ తయారైపోయింది. చూసారా, ఇలా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మనం వడగట్టేసుకుందామండి దీన్ని. మనం ఇలాగా టీ స్టైనర్తో అయినా వడగట్టేసుకోవచ్చు, లేకపోతే మనం ఒక వైట్ది ఏదైనా క్లాత్ తీసుకుని క్లాత్లో వేసుకుని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అలా అయినా మనం వడగట్టేసుకోవచ్చు అనమాట. ఈ క్యారెట్ ఆయిల్ అనేది ఎన్ని రోజులైనా మనకి నిలవ ఉంటుంది. ఈ ఆయిల్ని మనము మార్నింగ్ అండ్ నైట్ రెండు పూట్ల కూడా స్కిన్కి అప్లై చేసుకోవచ్చు చక్కగా. ఫ్రేగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకి ముడతలు అవి తగ్గడానికి మనము ఈ క్యారెట్ ఆయిల్లో 2 ఈ విటమిన్స్ విటమిన్ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుందామండి మనము.
క్యారెట్ ఆయిల్లో ఈ విటమిన్ క్యాప్సూల్స్ 2 వేసుకుందాము. ఈ విటమిన్ క్యాప్సూల్స్ వేసుకోవడం వల్ల కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ కూడా తగ్గుతాయి. స్కిన్ అనేది బాగా టైట్గా ఉంటుంది. ఈ విటమిన్ క్యాప్సూల్స్ ఇందులో 2 వేసుకుందాం.
ఇలాగా ఇవి 1 రూపీ అలా పడుతుందనమాట.
ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే స్కిన్ కేరు carrot oil.